మే పద్నాలుగు నుండి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి గురు సంచారం అనేది ద్వితీయ స్థానంలో జరగబోతుంది. ద్వితీయ స్థానంలో గురువు సంచారం జరగడం, ద్వితీయ స్థానంలో ఉన్న guruvu ఆరు, ఎనిమిది, పది స్థానాలను చూడడం వలన చాలా వరకు వృషభ రాశి వారి జీవితంలో చక్కటి మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే మనకు డే టు డే లైఫ్ అనేది హార్డ్గా ఉంటుందో, లోన్స్ అను లేకపోతే డిబేట్ ప్రాబ్లమ్స్ అను ఇలాంటి ఇబ్బందులను వాటి నుంచి ఖచ్చితంగా బయటపడబోతున్నారు. అలాగే సడన్గా అనుకోని మంచి అవకాశాలను ఉపయోగించుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో కూడా చక్కటి డెవలప్మెంట్ రాబోతుంది. మొత్తం మీద ఒక సంవత్సరం కాలం పాటు guruvu వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే వృషభ రాశిలో జన్మించిన కోట్ల మందికి ఒకే రకంగా ఫలితాలు వస్తాయా? ఒకవేళ రాకపోతే ఎందుకు రావు? రాని వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి? అసలు ఎవరెవరి మీద గురు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి guruvu మారుతూ ఉంటాడు. ఎప్పుడైనా సరే guruvu అనుకూలంగా ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే guruvu ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఎంత పెద్ద గొడవలు వచ్చినా, ఎంత పెద్ద ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత పెద్ద పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ ఈజీ అనమాట. మన చేతిలోనే ఉంటాయి. మనం మాట్లాడుకుంటేనో, మనం ఏదైనా చిన్న ట్రిక్ ఉపయోగిస్తేనో అవి మారిపోతాయి. లేకపోతే దైవారాధన వల్ల, లేకపోతే ఇతరత్ర రెమెడీస్ వల్ల అవి తొందరగా మారిపోతాయి అనమాట. అలా కాకుండా guruvu ప్రతికూలంగా ఉంటే చిన్న చిన్న సమస్యలు కూడా మన చుట్టూ పెద్ద పెద్ద తాళ్ళులాగా కట్టి లాగేసే అవకాశం ఉంటుంది. అపార్థాలు, గొడవలు, డిస్టర్బెన్స్లు ఇవన్నీ కూడా ఎందుకు అలా జరిగిపోతుంది మన లైఫ్, మనం ఏం చేయకుండా మనం ఎందుకు నిందలు పడుతున్నాం అనుకో అనుకునే వాళ్ళు కూడా ఎక్కువగా గురుబలం లేని వాళ్ళు అనమాట. గురుబలం బాగుంటే మనం అమ్మ అన్న నీ అమ్మ అన్న అమ్మ అలా అనిపిస్తుంది. గురుబలం లేకపోతే అమ్మ అన్న నీ అమ్మ అని అనిపిస్తుంది అనమాట. ఇది గురుబలంకు ఉన్న డిఫరెన్స్ అనమాట. గురుబలం అంటే కంఫర్ట్నెస్, గురుబలం అంటే ఒక ఆశ, ఇక ఒక సంతోషం, ఒక ముందుకు వెళ్ళే కొద్దీ కూడా మనకి ఏ ఇబ్బందులు లేకుండా ప్రయాణం చక్కగా వెళ్ళిపోతున్నాం అనేది గురుబలం చూపిస్తుంది అనమాట. అలాంటి గురుబలం ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉండి ద్వితీయ స్థానం గురు సంచారం వలన వృషభ రాశి వారు తప్పకుండా ఈ సంవత్సరంలో చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయ స్థానం ద్వితీయ స్థానం ఏం చూపిస్తుంది? ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సంతోషాలు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్, వాళ్ళ హెల్త్లో డెవలప్మెంటు, అలాగే మనకి ఏదైతే కుటుంబంలో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నామో, పిల్లల పెళ్లి చేయాలనుకుంటున్నాం, వాళ్ళని చదివించాలనుకుంటున్నాం, లేకపోతే మీకు సంబంధించి కెరీర్కి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నాం, కుటుంబ సభ్యులకితో కలిపి, అంటే కుటుంబ సభ్యులు అంటే ఎవరో అందరూ అని కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరుంటే వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయి. వాళ్ళ విషయాలతో మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేది ఈ గురుబలం సూచిస్తుంది అనమాట. తప్పకుండా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కుటుంబ పరంగా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరిని ఉద్యోగం ట్రై చేస్తున్న కుటుంబంలో వాళ్ళకి బాగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ సంవత్సరం అది మీకు పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే సేవింగ్ ఆఫ్ మనీ కూడా ద్వితీయ స్థానం చూపిస్తుంది కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో డబ్బులు సేవ్ చేయడానికి ప్రయత్నించండి. అవి స్టాక్ మార్కెట్ ఇలా ఇలా ఏట్లో అయినా సరే పెట్టుబడులు పెట్టడం ఇవన్నీ కూడా బాగా నేర్చుకుని, అందరినీ పెట్టమని కాదు, బాగా నేర్చుకుని పెట్టుబడుల్లో కానీ, డబ్బుల విషయంలో కానీ, రొటేషన్ విషయంలో కానీ, డబ్బులు పెంచుకుందామనే ప్రయత్నాలు కానీ ఈ సంవత్సరం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి బాగా ప్రయత్నం చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక ద్వితీయంలో గురువు ఆరో స్థానం చూస్తున్నాడు. ఆరో స్థానం చూడడం అనేది చాలా చాలా మంచిది. ఆరో స్థానంలో ఉన్న గురువు మీకు డే టు డే లైఫ్ని ఫ్రీ చేస్తాడు, హార్డ్గా ఉండదు. వర్క్ ప్లేస్లో కూడా హ్యాపీగా ఉంటారు. కొలీగ్స్, మేనేజరు, బాసు వీళ్ళతో కూడా రిలేషన్స్ చక్కగా ఉంటాయి. లోన్లు తీసుకోవడం, వాటితో బిజినెస్లు చేయడం అవన్నీ కూడా కలిసి వస్తాయి. గతంలో తీసుకున్న లోన్లు క్లియర్ చేయడం, వాటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ఇవంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో మీకు కానీ కుటుంబ సభ్యులకి సభ్యులకు కానీ వాటిని సాల్వ్ చేసుకుందామన్నా, వాటికి వాటికి సంబంధించి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుందామన్నా ఇది కరెక్ట్ ఇయర్ అని చెప్పవచ్చు. చక్కటి రెమెడీస్, అది ఆ సర్జరీ దాకా వెళ్ళినా లేకపోతే మామూలుగా ఆయుర్వేదము, హోమియోపతి వాడినా ఈ సంవత్సరంలో అవన్నీ కూడా మంచి ఫ్రూట్స్ ఇస్తాయి అన్నమాట. ఎప్పుడైనా సరే గురువు అంటే ఏంటంటే మనం ఏదైనా ప్రయత్నం చేస్తే దాని నుంచి పాజిటివ్ తీసుకొస్తాడనమాట. అలాంటి పాజిటివ్నెస్ అనేది మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కానివ్వండి, పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఏదైనా గతంలో జరిగిన ఇబ్బందుల నుంచి కానివ్వండి, బయటపడడానికి ఇది చాలా చక్కటి సంవత్సరం. వృషభ రాశి వాళ్ళు ప్రయత్నించండి. ఇక మీకు అష్టమ స్థానాన్ని కూడా చూడడం వలన, అష్టమ స్థానం అనేది చాలా బ్యాడ్ హౌస్ అనమాట. అలాంటి బ్యాడ్ హౌస్ని గురువు వీక్షించ గురువు వీక్షించడం వలన సడన్గా ఏదో అయిపోద్ది, గతంలో ఇలా అయిపోయింది అలా అయిపోయింది, ఒకసారిగా నా పరిస్థితులు మారిపోతాయి అనే భయం అక్కర్లేదు. ఖచ్చితంగా ఒక్కసారిగా దారుణమైన పరిస్థితులు రావు. ఏదైనా ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ కావచ్చు, జాబ్ ఒకసారి పోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఈ సంవత్సరం చాలా వరకు వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ పరంగా ప్రశాంతంగా ఉంటారు. అప్పులు ఇబ్బందులు అందరికీ ఉన్నాయన్నమాట. అవి మిమ్మల్ని పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా మ్యారిటల్ లైఫ్లో కొన్ని కొన్ని నిర్ణయాలు చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అవి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు ఆలోచించిన నిర్ణయం తీసుకోండి. గురుబలం ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాల్లో జ్ఞానం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ నిర్ణయాలన్నీ కూడా కొంతకాలం ఇబ్బంది పెట్టినా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ సీక్రెట్ అఫైర్స్, లవ్ అఫైర్స్ వీటికి సంబంధించి కూడా కొంతవరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని ఎంతవరకు ఉంచాలి, ఎంతవరకు వదిలేయాలి, వీటిల్లో కూడా మీరు చక్కటి నిర్ణయాలని ఈ సంవత్సరం తీసుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా ఎదగడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మంచి లాభాలను తీసుకురావడం అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. గట్టిగా ప్రయత్నించండి. అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి చాలా వరకు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత మీకు పదో స్థానాన్ని గురువు చూడడం, అక్కడ రాహు ఉండడం వలన వృత్తి ఉద్యోగాలకు సంబంధించి మీరు చేసే పనులకు సంబంధించి కొంతవరకు పరిస్థితులు మాయలా ఉండడం. ఏంటంటే రాహు కుంభరాశిలో ఉండి పదో స్థానంలో ఉండి అనుకోని అవకాశాలు ఇవ్వడం, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి చెప్పాడు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇందులో ఇన్వెస్ట్ చేస్తే చాలా డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే నువ్వు ఈ జాబ్ మారితే చాలా మంచి అవకాశాలు వస్తాయి, లేకపోతే ఫారిన్ అవకాశాలు ఎక్కువగా రావడం, ఫారిన్తో లింక్ అయిన అవకాశాలు కొంచెం ఎక్కువగా రావడం, ఏదో రాహు అంటే మాయ అనమాట. ఇలాంటివన్నీ ఎక్కువగా మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశం ఉంటుంది. ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అనేది కూడా కొంతవరకు అర్థం కాని పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇలాంటి టైంలో ఏంటంటే గురుబలం అనుకూలంగా ఉంది, ఏదైనా పెద్ద పని చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే నా శక్తికి మించి ఏదన్నా చేద్దాం అనుకున్నాను, లోన్ పెట్టి చేద్దాం అనుకుంటున్నాను, అప్పు అప్పు తీసుకొచ్చేద్దాం అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశ ఎలా ఉందో ఖచ్చితంగా చెక్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ దశ అంతర్దశ అనుకూలంగా లేకపోతే వాటికి రెమెడీలు చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. ఒకవేళ దశ అంతర్దశ బాగుందనుకోండి మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళొచ్చు. ఏదైనా సరే ఈ గోచారం అనేది మనకి డే టు డే లైఫ్లో కొంతవరకు పక్కింటి వాళ్ళు ఎదురుంటి వాళ్ళలాగా మన మనకి సహాయం చేస్తూ వెళ్తుంది తప్ప పూర్తిగా మన పరిస్థితులు మార్చే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కువ శాతం దశ అంతర్దశ మీదే మన సడన్ చేంజెస్ కానీ సడన్ అప్ అండ్ డౌన్స్ కానీ ఆధారపడే అవకాశం ఉంటుంది. అయితే ఫస్ట్ అంతా చాలా బాగా చెప్పి లాస్ట్లో ఇబ్బంది పెడుతున్నాను కాదు, ఈ దశ అంతర్దశలు బాగుపోవడం అనేది చాలా తక్కువ మందికి అనమాట. ఎవరికైతే దశల్లో అంతర్దశలో రాహు ఉంటాడో, లేకపోతే రాహుమా దశ జరుగుతుందో, లేకపోతే మనం ఎప్పుడు చెప్పుకున్నట్టుగా గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, శని శని గ్రహానికి సంబంధించిన దశలో అంతర్దశలు జరుగుతాయో వీళ్ళకి మాత్రం మంచి ఫలితాలు వచ్చే అవకాశం కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
ఆ దశలో అనుకూలత మీద ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి పెద్ద పెద్ద నిర్ణయాలు మామూలుగా జరిగే లైఫ్కి ఇది ఏమి సంబంధం లేదు, చక్కగా ఉంటుంది, ఇబ్బంది లేదు. మన శక్తికి మించి ఏదైనా పనులు చేద్దాం, ఏదైనా పెద్ద కంపెనీ పెడదాం, లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశల యొక్క బలాన్ని బట్టి ముందుకు వెళ్తే చాలా చాలా మంచిది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంది. ఎవరికైతే గురుమాదశ గురు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి ఈ సంవత్సరంలో గురువు వల్ల చాలా వరకు పెండింగ్లో ఉన్న పనులు కానివ్వండి, ప్రమోషన్లు కానివ్వండి, ఫైనాన్షియల్గా ఉన్న ఇబ్బందులు కానివ్వండి, అవన్నీ తొలగిపోయి చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం అంతా వస్తాయి. ఏ ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం అనేది వృషభ రాశి వారికి గడిచే అవకాశం ఉంటుంది. మీరు చేసే పూజలు, మంత్రాలు ఇవన్నీ కూడా తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. మీరు ఏది ఏమైనప్పటికీ కూడా మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడి యొక్క ఆరాధన చేసుకోవడం వలన తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయన్నమాట.